అండి టుడే వచ్చి రొట్టి పచ్చళ్ళు ఎంత ఈజీగా చేసుకునే విధానం. ఒకటి వచ్చి ముల్లంగి, ఆనపకాయ తొక్కు, అలాగే ఆనపకాయ, బీరకాయ ఏమన్నా సరే. ఇది ఆనపకాయ తొక్కు అండి, అది ముల్లంగి తొక్కు, ముల్లంగి వేయించి పెట్టుకున్న పొళ్ళు. అలాగే ఇది క్యారెట్ వేయించి మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను. ఇందులో మూడిట్లో కొత్తిమీర వేసుకున్నాను. ఇది ఒక్క పొడితోటి ఇందులో మినపప్పు, మిరపకాయలు, చింతపండు, బెల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ చేసిన మిక్స్ అండి. ఇది పులుసులకి పనిచేస్తుంది. ఇలా పులుసు పచ్చళ్ళు చేసుకోవడానికి, రోటి పచ్చళ్ళకి పనిచేస్తుంది. కొబ్బరి ఇలాంటి వాటిల్లో అన్నిటిలో కూడా బీట్రూట్ ఇలాంటి వాటితో ఈ పొడి ఒక్కతోటి పచ్చడి ఈజీగా చేసుకోవచ్చు. పొడి వేసేసుకొని మనం ఇలా పోపు చేసి ఉంచుకున్నాం అనుకోండి, పోపు కూడా పైన వేసుకుని కొంచెం వాటర్తో కలుపుకుంటే చట్నీలు రెడీ అయిపోతాయండి ఈజీగాను. అలాగే కొబ్బరి, బీట్రూటు, ఇది బీరకాయ, ఆనపకాయ, ముల్లంగి, క్యారెట్ ఇలాగ రకరకాల పచ్చళ్ళు మనం ఈజీగా ఇంట్లో చేసుకుని తినేయచ్చు.